Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి సో కేటగిరీ సర్టిఫికేట్ ఈ విషయంలో మాత్రం తప్పులు చేయొద్దని చెప్పేసి ముందే నేను పేరెంట్స్కి చెప్తున్నాను. ఎందుకంటే మనకి అక్టోబర్ 3rd వీక్లో కానీ లేకపోతే నవంబర్ 1st వీక్లో కానీ JEE mains 2026 registration అనేది స్టార్ట్ కాబోతా ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ వందలాది మంది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్తో మాట్లాడిన తర్వాత ఈ విషయం మీకు చెప్దాని ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే ఈ కేటగిరీ సర్టిఫికేట్ విషయంలో ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అవుతాయి. అదేవిధంగా ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఓపెన్ కేటగిరీ నుంచి EWS, OBC, NCL, SC, ST, PW వీటన్నిటికి సంబంధించినటువంటి ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా వీడియో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి వీడియో కనుక పూర్తిగా చూసినట్లయితే మీకు టోటల్గా అర్థమవుతుంది. అండ్ మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలా లేదా, లేకపోతే మీ దగ్గర లేకున్నట్లయితే మీరు ఏం చేయాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఏమాత్రం మీకు నచ్చినా ఉపయోగపడింది అనుకున్నా ఈ ఒక వీడియోని మాత్రం లైక్ చేయండి అన్నమాట. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, సో ఇక నా గురించి కొంత చెప్పాలన్నమాట. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ కూడా పేరెంట్స్ అనేది మారిపోతూ ఉంటారు కాబట్టి సో ఎప్పటి నుంచో చూస్తున్న వాళ్ళైతే మీరు నా గురించి తెలిసే ఉండొచ్చు. సో నా పేరు doctor Charan. So MTech, PhD మొత్తం బీటెక్ మొత్తం కూడా నేను జేఎన్టీ యూనివర్సిటీలో చదివాను. నాకు టీచింగ్లో ఒక 25 years experience ఉంది. టీచింగ్తో పాటు ఎంతోమంది స్టూడెంట్స్ని ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ద్వారా కెరియర్ గైడెన్స్ అనేది ఇస్తున్నాను. మ్యాక్సిమం ఇప్పుడైతే ఆన్లైన్లోనే కెరియర్ గైడెన్స్ ఇస్తున్నాను. మీరు కూడా నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే డిస్ప్లే అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి మీరు నా హెల్ప్ తీసుకోవచ్చు. మనం ఎటువంటి సర్వీస్ అందిస్తున్నాము ఏందనేది ఈ నెంబర్కి మీరు వాట్సాప్ పెట్టినట్లయితే మీకు అర్థమైపోతుంది అనమాట. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, సో ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి జేఈ డాక్యుమెంట్స్ అంటే జేఈ మీరు అప్లై చేయాలంటే మీకు ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలనేది ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో చూడకున్నట్లయితే ఇది చూడండి. ఇక్కడ క్లియర్ కట్గా అసలు మనం ఫైల్కి ఏ నేమ్ ఇవ్వాలి, ఎంత సైజులో ఉండాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. కాబట్టి ఈ వీడియో చూడకున్నట్లయితే ఈ వీడియో కూడా మీరు చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి సో అసలు మనకి ఎన్ని నెంబర్ ఆఫ్ సీట్స్ అంటే ఎంత పర్సెంట్ ఆఫ్ సీట్స్ ఉంటాయి మనకి. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే జనరల్ ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి మనకి ఒక 10% ఆఫ్ సీట్స్ ఉంటాయి. అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్ తీసుకున్నట్లయితే మనకి ఓబీసీ ఎన్సీఎల్లో ఒక 27% ఆఫ్ సీట్స్ ఉంటాయి. అదేవిధంగా మనకి ఎస్సీ కేటగిరీ తీసుకున్నట్లయితే ఎస్సీలో వచ్చేసి మనకి 15% ఉంటుంది. అదేవిధంగా ఎస్టీలో తీసుకున్నట్లయితే ఒక 7.5% ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఎవరైతే పీడబ్ల్యూ కేటగిరీ స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళకంటే సపరేట్గా ఉండవు, వీళ్ళలోనే కొంత ఒక 5% ఆఫ్ సీట్స్ మాత్రము పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. ఇది ఓవరాల్గా రిజర్వేషన్ క్రైటీరియా. మీరు ఐఐటి తీసుకున్నా, ఎన్ఐటి తీసుకున్నా, త్రిబుల్ IT తీసుకున్నా, జిఎఫ్ఐటి తీసుకున్నా ఇవన్నీ ఉంటే కేవలం ఒక ఎన్ఐటిలో మాత్రం హోమ్ స్టేట్ కోటా ఉంటుంది, మిగతా అన్నింటిలో కూడా ఆల్ ఇండియా ర్యాంక్ మాత్రమే చూస్తారనమాట. ఓకే, ఇక మనం సీట్స్ ఎన్ని ఉన్నాయి ఒకసారి మీరు క్లియర్ కట్గా చూసుకోండి. ఇక్కడ జనరల్ కేటగిరీలో సీట్స్ ఎన్ని ఉన్నాయి అనేది మాట్లాడబోయే ముందు ఒక్కసారి మీరు కట్ ఆఫ్ చూసుకోండి అనమాట. 2023లో తీసుకున్నట్లయితే 90% ఉంది, 2024లో 93%కి వెళ్ళిపోయింది, 25లో కూడా మీకు ఓపెన్ కేటగిరీలో 93% అనమాట కట్ ఆఫ్ అనేది. అదేవిధంగా వేరియస్ కేటగిరీ తీసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్ తీసుకున్నా కానీ 75 నుంచి 81, 80 మధ్యకి వెళ్ళిపోయింది అనమాట cut off percentage. OBC NCL కూడా మీకు 79, 79 ఉంది అనమాట 24 అండ్ 25లో కూడా. అదేవిధంగా మీకు ఎస్సీ కేటగిరీ తీసుకున్నట్లయితే 51 ఉండేది 23లో, అది కాస్త మనకి 60 నుంచి 61 కూడా వెళ్ళిపోయింది. కట్ ఆఫ్ పర్సంటేజ్ చాలా చాలా ఇంపార్టెంట్ అడ్వాన్స్ మీరు రాయాలంటే. అదేవిధంగా ఎస్టీ అండ్ పీడబ్ల్యూ తీసుకున్నా కానీ కట్ ఆఫ్ పర్సంటేజ్ అనేది కొంతమేర పెరిగిందనమాట. ఈ పీడబ్ల్యూ అయితే కొంచెం వేరియేషన్ అయితే ఉంటాం. ఎవరైతే జేఈ మెయిన్స్లో టాప్ పర్ఫార్మెన్స్ ఉంటారో లాస్ట్ ఇయర్ ఓపెన్ కేటగిరీ నుంచి ఎంతమంది స్టూడెంట్స్ తీసుకున్నారు అనేది అక్కడ మీరు చూసుకోవచ్చు. 97,321 మెంబర్స్ని ఓపెన్ కేటగిరీ నుంచి అడ్వాన్స్ క్వాలిఫై చేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈడబ్ల్యూఎస్లో అయితే 25,000, అదేవిధంగా ఓబీసీ ఎన్సీఎల్లో 67,614. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్సీ కేటగిరీలో 37,000, ఎస్సీ కేటగిరీ అయినా 37,519, ఎస్టీ కేటగిరీలో తీసుకున్నట్లయితే 18,823, పీడబ్ల్యూలో 3,950. టోటల్గా 2,50,236 మెంబర్స్ని మనకి వీళ్ళందరినీ కూడా అడ్వాన్స్డ్కి క్వాలిఫై చేశారనమాట. సో కాబట్టి మీరు అడ్వాన్స్ ఐఐటీలో అడ్మిషన్ కావాలనుకున్నట్లయితే సో ఇంతమందిలో ఉండాలన్నమాట మీరు. ఓకేనా? ఎస్టీ అయితే 18,000 లోపు ఉండాలి, ఎస్సీ అయితే 37,000 లోపు ర్యాంక్ ఉండాలన్నమాట మీ కేటగిరీ ర్యాంక్. అప్పుడు మాత్రమే మీరు అడ్వాన్స్డ్ రాయడానికి మీకు అర్హత అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంపార్టెంట్గా ఎందుకు మనం కేటగిరీ సర్టిఫికేట్స్ తీసుకోవాలనుకున్నట్లయితే మీరు ఇక్కడ చూసుకోండి. ఇక్కడ తీసుకున్నట్లయితే ఐఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి, త్రిబుల్ ఐటీలో ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది మీకు ఇవ్వడం అనేది జరిగింది. ఇది వచ్చేసి 2025లో మీకు మొత్తంగా ఉన్న సీట్ల సంఖ్య 62,853 సీట్లు అనమాట. ఓపెన్ కేటగిరీలో తీసుకున్నట్లయితే మీకు టోటల్గా ఉన్నటువంటి సీట్స్ సంఖ్య 24,800. సో మీకు ఉన్నటువంటి టోటల్గా 62లో కేవలం 24,800 మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పీడబ్ల్యూడికి అయితే ఒక 1,217, ఈడబ్ల్యూఎస్ తీసుకున్నట్లయితే 5,944, పీడబ్ల్యూడికి అన్నింటిలోనే 279 ఉంది. ఎస్సీ కేటగిరీలో మొత్తం సీట్ల సంఖ్య 8,864, ఎస్టీ కేటగిరీలో 4,972 అనమాట. సో టోటల్గా మీకు రిజర్వ్డ్ సీట్స్ అనమాట. అంటే టోటల్గా సీట్స్ అనేవి మొత్తం రిజర్వ్ ఉన్నటువంటి సీట్స్ 38,053 సీట్స్ అనేవి మాత్రం టోటల్గా రిజర్వ్డ్ సీట్ అనమాట. కాబట్టి మీరు చూసుకోండి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇది చూసి భయపడాలని కాదు, ఇంత కాంపిటీషన్ ఉండబోతుంది కాబట్టి ఈ కాంపిటీషన్ మనం ఏమి చేయాలనేది కూడా ఖచ్చితంగా నేను చాలా వీడియోస్లో మీకు చెప్పబోతున్నాను అనమాట. సో ఐఐటి జేఈ అందరికీ రాదు, ఎందుకంటే ఉన్న సీట్స్ అనేది మీకు కేవలం 62,000, మహా అంటే ఒక 2,000 నుంచి 2,500 సీట్స్ అనేవి, మహా అంటే ఒక 3,000 పెరగవచ్చు మ్యాక్సిమం, అంతకంటే ఎక్కువ పెరగవు. 65,000 అనుకున్నా కానీ రాసేటువంటి స్టూడెంట్స్ సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఈ సంవత్సరం 15 లక్షల నుంచి 16 లక్షల మధ్య స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి కాంపిటీషన్ విపరీతంగా ఉండబోతుంది. అంటే below 1% of the students success rate ఉన్నటువంటి ఎగ్జామ్ అనమాట. కాబట్టి చాలా మంచిగా ప్రిపేర్ కండి మీరు. సో ఇక్కడ ఎందుకు నేను మీకు ఇవన్నీ చూపిస్తున్నానంటే మీకు ఏ కేటగిరీలో ఎన్ని సీట్స్ ఉన్నాయో తెలుసుకున్నట్లయితే మీ కేటగిరీ సర్టిఫికేట్స్ గురించి మీరు జాగ్రత్త తీసుకుంటారని చెప్పేసి అంట. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ లాస్ట్ టైం ఏం చేశారంటే ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ అందరూ కూడా మాకు ఈడబ్ల్యూఎస్ వస్తుంది కదా అని చెప్పేసి ఈడబ్ల్యూఎస్ అప్లై చేయటము, అది రాకపోవటము, వాళ్ళు వచ్చేసి ఆ రిజిస్ట్రేషన్ టైంలో ఈడబ్ల్యూఎస్ కింద నమోదు చేసుకోవటము, కొంతమంది ఓబీసీ ఎన్సీఎల్ మనకు వస్తుందిలే అని చెప్పేసి అప్లై చేయటము, ఓబీసీ ఎన్సీఎల్ పెట్టేసి దాని తర్వాత మళ్ళీ ఏదో ఇబ్బందుల వల్ల సర్టిఫికేట్స్ రాక, ఎందుకంటే మనకు ముందుగానే తెలిసింది అనుకోండి, మనం ఓబీసీ అనో లేకపోతే ఈడబ్ల్యూఎస్ అని తెలిసింది అనుకోండి, ఒక ప్రిపరేషన్ అనేది ఒకలాగా ఉంటుంది. లేదు మనం ఓపెన్ కేటగిరీ కింద వెళ్ళిపోతున్నాం అన్నప్పుడు కూడా ప్రిపరేషన్ ఒకలాగా ఉంటుంది అనమాట. కాబట్టి ఆ కన్ఫ్యూజన్ మీరు చూసుకోవద్దు. మీరు ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి అన్ని క్రైటీరియాస్ ఎలిజిబిలిటీ అయితేనే అప్లై చేయండి తప్ప ప్రయోగాలు చేయొద్దు. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతూ ఉంటారు కాబట్టి ఆ ప్రిపరేషన్ మొత్తం కూడా పాడయ్యే ఛాన్స్ ఉందన్నమాట. ఎందుకంటే మీరు ఒకవేళ మీరు సర్టిఫికేట్ సబ్మిట్ చేయకపోతే ఏం కాదు, మిమ్మల్ని ఓపెన్ కేటగిరీలో చూపిస్తారనమాట. కాబట్టి ఫస్ట్ రౌండ్ తర్వాత చూపిస్తారు కాబట్టి దానివల్ల మీకు మంచి సీట్లు అనేది ఫస్ట్ రౌండ్లో కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మీకు ఖచ్చితంగా మీరు ఓబీసీ ఎన్సీఎల్ తీసుకోండి. చాలామంది సార్ మేము ఆంధ్రాలో తెలంగాణలో మేము బీసీ కేటగిరీ కిందకు వస్తున్నాం, మరి మాకు ఓబీసీ ఎన్సీఎల్ వస్తుందా అంటారు అనమాట. ఓబీసీ ఎన్సీఎల్ సెంట్రల్లో మనం ఓబీసీ లిస్ట్లో ఉండాలి, మనం స్టేట్ లెవెల్లో కాకుండా సెంట్రల్ లిస్ట్ అనేది మనం వెబ్సైట్లో వెళ్ళి చూసుకొని అక్కడ కనుక మనం ఓబీసీ కింద ఉన్నట్లయితేనే మనకు వస్తారనమాట. కాబట్టి ఆ సెంట్రల్ లిస్ట్ చెక్ చేసుకోండి. ఈడబ్ల్యూకి సంబంధించి కొన్ని క్రైటీరియాస్ ఉన్నాయి మనకి, అంటే ల్యాండ్ ఇంత ఉండాలి, సిటీలో అయితే ఇంత భూమి ఉండాలి, ఇన్కమ్ ఇంత ఉండాలని చెప్పేసి కొన్ని క్రైటీరియాస్ ఉన్నాయన్నమాట. అవి మీరు ఎంఆర్ ఆఫీస్ కానీ సచివాలయం కానీ వెళ్ళి మీకు వస్తా రాదని తెలుసుకోండి. ఎందుకంటే మనకి ఖచ్చితంగా మన కేటగిరీ సర్టిఫికేట్ అనేది 2025 ఏప్రిల్ 1 తర్వాత అడిగేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. సో మీకు ఈ certificates OBC NCL format certificates మనకి ఎప్పుడైతే ఈ జేఈ నోటిఫికేషన్ వస్తుందో ఆ నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకున్నట్లయితే ఆ పీడిఎఫ్లోనే మొత్తం మీకు ఫార్మాట్స్ ఉంటాయి అన్నమాట. ఆ ఫార్మాట్లోనే మనకి సర్టిఫికేట్స్ అనేది ఉండాలి. సో మీరు గుర్తుపెట్టుకోండి, అప్లై చేయటానికి మనకి ఏప్రిల్ 1/4/2020 తర్వాత ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికేట్స్ తీసుకొని ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కౌన్సిలింగ్లో పాల్గొనాలనుకున్నప్పుడు 26లో 1/4/2026లో ఇంకొకసారి మీరు తీసుకోవాలి. లాస్ట్ ఇయర్ ప్రకారం మీకు చెప్తున్నా నేను, మళ్ళీ ఇయర్ ఎటువంటి చేంజ్ వస్తాయనేది నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మళ్ళీ మీకు చెప్తాను అనమాట. బట్ ఇది ఓబీసీ ఎన్సిఎల్ ఫార్మాటు, ఈ ఫార్మాట్ మనం మీరు తీసుకొని చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ మాట్లాడదాము. ఎలా డిక్లరేషన్ అనేది కూడా ఉంటుంది, ఆ ఫార్మాట్ ఇలా ఉంటుంది. డిక్లరేషన్ అంటే ఏం లేదు, దీన్ని ప్రింట్అవుట్ తీసుకొని దీని మీద మీ సిగ్నేచర్లు పెట్టి మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సేమ్ ఈడబ్ల్యూఎస్ కూడా మీకు ఇలానే ఉంటుంది, జనరల్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. ఇది కూడా మీకు 1/4/25 తర్వాత తీసుకొని ఉండాలి అప్లై చేసుకోవడానికి. మళ్ళీ మీరు మంచిగా క్వాలిఫై అయ్యి మీకు మంచి ర్యాంక్ వచ్చినట్లయితే మళ్ళీ మీరు ఏప్రిల్ 2026లో మళ్ళీ తీసుకోవాలన్నమాట. ఇది ఫార్మాటు. ఈ ఫార్మాట్స్ మీకు ఆల్రెడీ ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటాయి. మీకు 2026 జేఈ నోటిఫికేషన్ పడ్డప్పుడు కూడా వాటిలో ఎనాక్సర్లో ఉంటాయి అన్నమాట. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎస్సీ ఎస్టీకి సంబంధించిన అయితే మీకైతే ఓల్డ్ అంటే మీరు 10th class అప్పుడు కావచ్చు, లేకపోతే 8th 9th క్లాస్లో తీసుకున్నటువంటి సర్టిఫికేట్ అనేది సరిపోతుంది. సో కాకపోతే ఆ ఫార్మాట్ అనేది మనకి సరిపోతుంది అనమాట. ఎంఆర్ ఆఫీస్లో అని సచివాలయంలో కానీ రెండు స్టేట్స్లో ఇస్తున్నటువంటి సర్టిఫికేట్ ఎస్సీ ఎస్టీ ఏదైతే ఉందో అది ఈ ఫార్మాట్లోనే ఉంటుంది, ఇది సరిపోతుంది అనమాట. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి, లేకపోతే మీరు రిజర్వేషన్ కోల్పోయి సో మీరు ఓపెన్లో తట్టుకోలేరు అనమాట. కాబట్టి మీకు అవకాశం ఉంటే ఖచ్చితంగా మీరు దీన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. అండ్ అట్లా అని చెప్పేసి కాంపిటీషన్ అనేది పెద్ద తక్కువ ఏం లేదు, ఏ కేటగిరీ తీసుకున్నా కానీ కాంపిటీషన్ అనేది విపరీతంగానే ఉంది. బట్ కొంత ఓపెన్ కేటగిరీతో పోల్చుకున్నట్లయితే మీకు అడ్వాంటేజ్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఓబీసీ ఎన్సీఎల్ వస్తేనే పెట్టండి, ఈడబ్ల్యూఎస్ వస్తేనే పెట్టండి, రాకపోతే పెట్టకండి. ఎందుకంటే పిల్లలు కొంత ఓపెన్ కేటగిరీలో ఉన్నప్పుడు అంత స్పిరిట్, ఈ రిజర్వేషన్ ఉంది అనుకున్నప్పుడు కొంత మనకి తక్కువ వచ్చినా ఏం కావాలన్నట్టుగా ఎగ్జామ్లో కానీ అక్కడ కానీ కొంత తప్పులు చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరైనా నా ఉద్దేశం ప్రకారం అయితే మీరు అందరూ కూడా ఓపెన్ కేటగిరీ అనే చదవాలన్నమాట. ఈవెన్ దో మీకు రిజర్వేషన్ ఉన్నా మీరు ఓపెన్ కేటగిరీ అని చదివితేనే మంచి స్కోర్ వస్తుంది తప్ప నాకు ఇంత చాలు అనుకున్నట్లయితే మీరు అక్కడే ఉండిపోతారు అనమాట. ఓకే, అదేవిధంగా సో చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ జరగబోతూ ఉన్నాయి కాబట్టి మీరు ఇవే కాకుండా చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి నేను వీడియోస్ చేస్తాను. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి ఈ కెరియర్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అంత కొన్ని సంవత్సరాలుగా ఎంతోమంది స్టూడెంట్స్ని మనం గైడ్ చేసి వేరే ఇన్స్టిట్యూషన్లో వాళ్ళు జాయిన్ చేసే విధంగా హెల్ప్ చేయటం అనేది జరిగింది. మీరు కూడా నా హెల్ప్ కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి నా హెల్ప్ అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. అదే కాకుండా ఎవరైతే స్టూడెంట్స్ 8th class and above ఉండి ఐఐటి ఫౌండేషన్లో ఉన్న, ఈ ఇయర్ 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, అసలు మీకు ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, మీకు ఎటువంటి కెరియర్ అనేది సూటబుల్ అవుతుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఆన్లైన్లో artificial intelligence career and skill test conduct చేసి మీ గురించి మీకు కూలంకషంగా మొత్తం అనమాట 100% మీరేంటి, మీకు ఎక్కడ స్కిల్స్ ఉన్నాయి, మీరు ఎక్కడ ఇంప్రూవ్ కావాలి, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, మీ న్యూమరికల్ యాప్టిట్యూడ్, అనలిటికల్ స్కిల్స్, మీ social quotient, physical quotient, emotional quotient అనమాట. ఇవన్నీ కూడా టోటల్గా సైకోమెట్రిక్ ప్లస్ స్కిల్ టెస్ట్ అనమాట. ఇది బెస్ట్ స్టార్టప్ అవార్డు వచ్చినటువంటి ప్లాట్ఫామ్ మనది ఈ artificial intelligence machine learning test. కాబట్టి అందరి పేరెంట్స్ యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ, ఎందుకంటే ఇప్పటికి చాలామంది యూటిలైజ్ చేసుకున్నారు, మీరు కూడా యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటూ, have a nice day, all the best for your bright future. Thank you.